Journalist Sports Association of Andhra Pradesh Nellore జిల్లా శాఖ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్పోర్ట్స్ కాంప్లెక్స్లో శనివారం సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు, జేశాప్ నెల్లూరు జిల్లా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడాడు. క్రీడల పట్ల, జర్నలిస్టుల పట్ల తనకు ప్రత్యేకమైన ఆసక్తి, అభిమానం ఉందన్నారు. జిల్లాలో జర్నలిస్టులు వృత్తిరీత్యా మానసిక ఒత్తిడికి, శారీరక శ్రమకు గురవుతున్నారని అన్నారు. వీటిని అధిగమించేందుకు నిత్యం వ్యాయామం, క్రీడలు ఒకటే మార్గమన్నారు. నెల్లూరు జేశాప్ రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు పొందిందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని క్రమం తప్పకుండా క్రీడల్లో పాల్గొనడంతో పాటు నిర్వహణ కూడా చేపట్టాలని, ప్రధానంగా నెల్లూరు రాష్ట్ర పోటీలకు ఆతిథ్యం ఇచ్చి విజయవంతంగా నిర్వహించాలని అన్నారు. నూతన కమిటీ ఎంపీటీ జేశాప్ జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా గౌరవ అధ్యక్షులుగా ముక్కాల ద్వారకానాథ్, గౌరవ సభా సహచరులుగా జీటీ మౌంట్ బ్యాటన్ అధ్యక్షులుగా ఎస్ నందకిషోర్, ప్రధాన కార్యదర్శిగా జె సునీల్ కుమార్, కోశాధికారిగా జనార్దన్, ఉపాధ్యక్షులుగా వెంకట్రావు, నిర్వాహక కార్యదర్శిగా పరమేశ్వర్, కార్యదర్శిగా ముజ్జు సంయుక్త, కార్యవర్గులుగా మాల్యాది అభి, సభ్యులుగా ఆరిఫ్, కరీముల్లా, భరత్, హుస్సేన్, మధు, కమల్ ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఎంపికైన కమిటీని అతిథులు, సూచర జర్నలిస్టులు అభినందించారు.
కిషోర్ గారికి, అలాగే మిత్రులందరికీ నమస్కారం. మనకందరికీ అన్నీ తెలుసు. కాకపోతే మనం చేయాల్సిన పని ఏంటంటే, రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో క్రీడాకారులు, ఉన్న జర్నలిస్టులు, ఉత్తమ క్రీడాకారులు, వారి ఉత్తమ అసోసియేషన్ అనే పేరు తెప్పించడానికి మనం అందరం కృషి చేద్దాం. Thank you.
ఏడ తప్పులు ఉన్నాయో గెలకుతుంటాడు, లోడుతుంటాడు. మా నువ్వు ఎట్లా రోజు మీ ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతావు అట్లా మాట్లాడు మాట్లాడు. అసోసియేషన్ గురించి నాలుగు మాటలు మాట్లాడు.
చేసిన ద్వారకానికి మణికంఠకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఇంతకుముందు ఏ విధంగా అయితే మా ఈ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకొని పోయామో నెక్స్ట్ కూడా అదే విధంగా తీసుకొని పోయి ఎవ- ఎవరికి ఎట్టి లోటు ఏమీ లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
మన Journalist Sports Association of Andhra Pradesh పదిహేను సంవత్సరాల క్రితం రాష్ట్రంలో స్థాపించబడి దినదినాభివృద్ధి చెందుతూ ఒక్క జర్నలిస్టులకి ఆట విడుపు కోసం ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో మెంటల్ టెన్షన్స్ చేస్తూ వృత్తిని నిర్వహిస్తున్న ఈ జర్నలిస్టులకి అప్పుడప్పుడన్నా ఆట విడుపు ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో ఏర్పాటు చేయబడింది ఈ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జేశాప్ అంటారు.
దీన్ని మన నెల్లూరులో కూడా పెట్టుకొని ఆల్రెడీ ఒక కమి ఒకసారి మన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీ యొక్క కాలం అయిపోవడంతో ఇప్పుడు మళ్ళా ఒక నూతన కమిటీని అందరి సహాయ సహకారాలతో, అందరి ఏకగ్రీవ ఆమోదంతో కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. ఆ కమిటీని ఇప్పుడు మీ ముందు అనౌన్స్ చేయబోతున్నాను. మొత్తం ఫస్ట్ మన గౌరవ గౌరవ అధ్యక్షులుగా శ్రీ ముక్కాల ద్వారకానాథ్ గారిని ఎన్నుకోవటం జరిగింది. సలహాదారుగా గౌరవ సలహాదారుగా మౌంట్ బాటన్ గారిని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా జేశాప్ ప్రెసిడెంట్గా నందకిషోర్ గారిని ఎన్నుకోవటం జరిగింది. జనరల్ సెక్రటరీగా సునీల్ని ఎన్నుకోవటం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా వెంకట్రావుని ఎన్నుకోవటం జరిగింది. ట్రెజరర్గా జనార్దన్ని ఎన్నుకోవటం జరిగింది. ఆర్గనైజింగ్ సెక్రటరీగా పరమేశ్ని ఎన్నుకోవటం జరిగింది. సెక్రటరీగా ముజ్జుని ఎన్నుకోవటం జరిగింది. జాయింట్ సెక్రటరీగా మాలాద్రిని ఎన్నుకోవటం జరిగింది. జాయింట్ సెక్రటరీ ఇంకో జాయింట్ సెక్రటరీగా అబిద్దీన్ గారిని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా ఆరిఫ్ గారిని, కరీముల్లా గారిని, భరత్ గారిని, హుస్సేన్ గారిని, మధు గారిని, కమల్ గారిని ఈసీ మెంబర్లుగా ఎన్నుకోవటం జరిగింది. ఈ కమిటీ ఈ రోజు నుండి ఈ కమిటీ ముందుకు వచ్చి అన్ని విధాలుగా ఈ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి, దీనికి ప్రతి ఒక్క కెమెరామెన్లు అయితేనేమి, రిపోర్టర్లు అయితేనేమి, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మీడియా సోదరులకి వచ్చి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు జేశాప్ Journalist Sports Association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు జిల్లాకి సంబంధించినటువంటి కార్యవర్గాన్ని ఎంచుకోవడం, ఆ కార్యవర్గానికి సంబంధించి ఏకగ్రీవంగా జరిగినటువంటి ఈ యొక్క ఫలితాల్లో భాగంగా గంటా మౌంట్ బ్యాటన్ గారు గౌరవ సలహాదారులుగా, అధ్యక్షులుగా కిషోర్ గారు, కార్యదర్శిగా సునీల్ గారు, ట్రెజరర్గా జనార్దన్ గారు, మరి దానికి సంబంధించినటువంటి మిగతా జనరల్ సెక్రటరీలుగా సెక్రటరీస్ కానివ్వండి, ఈసీ మెంబర్లు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మనకి రాష్ట్రానికి సంబంధించినటువంటి శాఖ మనకి ఏదైతే మన జిల్లాకి సంబంధించినటువంటి ఒక క్యాలెండర్ని ఇష్యూ చేస్తుందో అందులో భాగంగా గతంలో లాగా మనం ప్రతి నియోజకవర్గాన్ని నుంచి కూడా జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా పిలిచి ఈ క్రీడల్లో భాగస్వాములుగా చేసి ఏ విధంగా అయితే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మన నెల్లూరు జిల్లా శాఖ ఏ విధంగా అయితే మంచి గుర్తింపు తీసుకొచ్చారో, మరి అదే విధంగా ఇప్పుడు ఏర్పడినటువంటి కమిటీ కూడా కంప్లీట్గా జరగబోతున్నటువంటి జిల్లా స్థాయి జర్నలిస్టుకు సంబంధించినటువంటి స్పోర్ట్స్కి సంబంధించిన దాంట్లో అన్ని నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి మన జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ రాష్ట్రానికి ఒక ఆదర్శమైనటువంటి అసోసియేషన్గా మన జిల్లా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా నిరంతరం ప్రజలకు సేవ చేసే క్రమంలో మానసికంగా అలిసిపోయేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే నిస్వార్థంగా అది జర్నలిస్ట్ సోదరులే. జర్నలిస్ట్ సోదరులకి వృత్తి మీద తప్ప శరీరం మీద, శారీరక దృఢత్వం మీద ఎటువంటి ఆలోచన ఉండదు. కానీ ఎక్కువ ఇబ్బందులు పడేది కూడా జర్నలిస్ట్ సోదరులే. కాబట్టి మీరందరూ కూడా గ్రౌండ్కి సమయాన్ని కేటాయిస్తే ఖచ్చితంగా మనందరం మీరందరూ కూడా హెల్తీగా ఉంటారు అన్న ఒక ఆలోచనతోనే రాష్ట్ర స్థాయిలో ఒక జేశాప్ అని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ సోదరులందరినీ కూడా గ్రౌండ్కి పరిచయం చేసే విధానంలో, గ్రౌండ్లో సమయాన్ని కేటాయించే విధానంలో ఈ యొక్క శాఖ ముందుకు నడిచే విధంగా నెల్లూరు జిల్లా శాఖ కూడా అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్క టోర్నమెంట్కి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాల్ని అందించడంతో పాటు మా పూర్తి సహకారం ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా జిల్లా స్పోర్ట్సే కాకుండా రాష్ట్ర స్థాయి వేదిక కూడా మన జిల్లా కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈరోజు ఎన్నిక కాబడినటువంటి కార్యవర్గానికి అధ్యక్షుల దగ్గర నుంచి కార్యవర్గ సభ్యుల దాకా కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.